మీరు ఒక కొత్త 5G ఫోన్ కొనాలని షాప్కి వెళ్తున్నారా లేదా ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. కేవలం 5G అని రాసి ఉంది అని ఏదో ఒక ఫోన్ కొంటే అది ఒక నెల తర్వాత స్లో అయిపోయి హ్యాంగ్ అవుతూ మిమ్మల్ని విసిగించడం గ్యారంటీ. మీ కష్టార్జితం వృధా కాకుండా ప్రస్తుత మార్కెట్లో ఉన్న Top 7 Budget 5G Mobiles ఏవో నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. ఏ ఫోన్లో ఏ ప్రాసెసర్ ఉంది, ఏది గేమింగ్కి బాగుంటుంది, ఏది బ్యాటరీకి కింగ్ అనేది తెలుసుకుంటే మీరు మోసపోకుండా ఉంటారు. అందుకే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. The best 5G recommendations. Number 1, అతి తక్కువ ధరలో 5G entry level phone Lava Bold 5G. ఫ్రెండ్స్, me budget 8,000 లోపే అయితే దీనికి మించిన ఆప్షన్ లేదు. ఇందులో లేటెస్ట్ ఆండ్రాయిడ్ 15 ఉండటమే కాకుండా డైమెన్సిటీ 6300 ప్రాసెసర్తో వస్తుంది. బేసిక్ 5G యూజర్స్కి ఇది బెస్ట్ ఆప్షన్. ఎంట్రీ లెవెల్లో సెకండ్ రికమెండేషన్ ఏంటంటే Poco M7 or Redmi A4. Branded phone కావాలి, తక్కువ ధర ఉండాలి అంటే ఇది చూడండి. స్నాప్డ్రాగన్ 4s generation 2 ప్రాసెసర్ వల్ల పర్ఫార్మెన్స్ బాగుంటుంది. 120 Hz refresh rate వల్ల స్క్రీన్ స్మూత్గా ఉంటుంది. Number 2, speed and storage masters, value for money, Lava Blaze Dragon. 10,000 లోపు మీకు UFS 3.1 స్టోరేజ్ ఇచ్చే ఏకైక ఫోన్ ఇది. అంటే మీ ఫోన్ గాలిలా పనిచేస్తుంది. స్నాప్డ్రాగన్ 4 జనరేషన్ 2 పవర్ దీని ప్లస్ పాయింట్. Lava స్ట్రోమ్ ప్లే, గేమర్స్కి ఇది ఒక వరం. ఇందులో LPDDR5X RAM మరియు UFS 3.1 స్టోరేజ్ ఉన్నాయి. 10,000 లోపు ఇలాంటి మెమరీ టెక్నాలజీ రావడం నిజంగా great. Segment 3, allrounder and design, multimedia and camera. Moto G35. Clean software, మంచి కెమెరా కావాలా? అయితే Motorola G35 best. 50 MP camera మరియు స్టీరియో స్పీకర్స్తో మీ వీడియోస్ చూడటానికి చాలా బాగా వస్తాయి. Realme P3X, ఇందులో 6000 mAh భారీ బ్యాటరీ ఉంది. అంతేకాదు, దీనికి IP69 rating ఉంది. అంటే నీటిలో పడినా ఏమీ కాదు. రఫ్గా వాడేవారికి ఇది best choice. Fourth segment, battery Baahubali, the beast, Poco M7 Plus. మీకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే 2 నుంచి 3 రోజులు బ్యాటరీ రావాలా? అయితే ఇది మీకోసమే. 7000 mAh భారీ బ్యాటరీ, 144 Hz అద్దిరిపోయే డిస్ప్లే మరియు స్నాప్డ్రాగన్ 6s generation 3 ప్రాసెసర్తో ఇది ఈ సెగ్మెంట్లోనే కింగ్ అని చెప్పొచ్చు. చూసారుగా, తక్కువ ధరలో స్పీడ్ కావాలంటే Lava, బ్యాటరీ కావాలి అంటే Poco, ఇక కెమెరా అండ్ డిజైన్ కావాలి అంటే మోటరోలా ఎంచుకోండి. మీకు ఈ ఏడు ఫోన్లో ఏది నచ్చిందో కింద కమెంట్లో చెప్పండి. Vijay Popular TV సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.